టాలీవుడ్ క్రియేటివ్ డైరెక్టర్ కృష్ణవంశీపై ప్రముఖ Choreographer rakesh master సంచలన వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో కృష్ణవంశీపై ధ్వజమెత్తారు రాకేష్ మాస్టర్. కృష్ణవంశీని అందరూ క్రియేటివ్ డైరెక్టర్ అంటారని, కానీ ఆయన ఓ బచ్చా డైరెక్టర్ అని సంచలన వ్యాఖ్యలు చేశారు. టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో చాలా సినిమా పాటలకు కొరియోగ్రఫీ అందించిన రాకేష్ మాస్టర్ కృష్ణవంశీ డైరెక్షన్ లో తెరకెక్కిన చక్రం సినిమాలో జగమంత కుటుంబం అనే పాటకు కొరియోగ్రఫీ చేశాడు. ఈ పాట కోసం పదకొండు రోజులు పనిచేశానని, అయితే తనను కాదని పనులన్నీ కృష్ణవంశీయే చేసుకున్నాడని చెప్పాడు రాకేష్ మాస్టర్. ఆ పాట చేసినందుకు తనకు డబ్బులు కూడా ఇవ్వలేదని చెప్పాడు. కృష్ణవంశీ క్రియేటివిటీ ఏంటో నాకు అర్థం కాదు, అందుకే ఇప్పుడు ఆయన రోడ్డున పడ్డాడని హాట్ కామెంట్స్ చేశాడు రాకేష్ మాస్టర్. ఇప్పుడు కృష్ణవంశీకి హిట్స్ లేవు, అలాంటి డైరెక్టర్ ను నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేనని రాకేష్ మాస్టర్ అన్నాడు. అంతేకాకుండా కొన్ని రాయలేని పదాలతో కూడా కృష్ణవంశీని దూషించాడు రాకేష్ మాస్టర్. ఇప్పుడు ఈ కామెంట్స్ టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనంగా మారాయి. తన కామెంట్స్ పై టాలీవుడ్ సర్కిల్స్ లో జోరుగా చర్చ జరుగుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.